చూసుకోండి.
ఇంట్లో ఉండి మోగుతుంది.
ఏం కాదులే కానీ బ్యాంక్ అదే కదా.
పాపం ఎవరి మీద
ఏం చేసేది మేడం?
కాదు, అదే కదా, ఎక్కడ పోయావమ్మా?
అవునమ్మా. మేడం మేడం
చెప్పండి అమ్మా.
సాధిద్దాం సాధిద్దాం, మహిళా ప్రగతిని సాధిద్దాం, సాధిద్దాం సాధిద్దాం, సంపూర్ణ అక్షరాస్యతను సాధిద్దాం.
సాధిద్దాం సాధిద్దాం, సంపూర్ణ అక్షరాస్యతను సాధిద్దాం.
అలాగే
ఇట్లా ఎత్తాలి.
మనం కూడా ఎత్తాలా?
మేడం కృష్ణకుమార్ మేడం ఒక్క నిమిషం సార్.
ఓకేనా కోటి? మేడం మేడం ఎవరు అడిగలేదు.
మరి అబ్బాయి
అన్ని రకాలుగా సమానంగా పెంచుదాం.
అన్ని రకాలుగా సమానంగా పెంచుదాం.
బాలికలకు ఇష్టమైన ఉన్నత విద్యకు మరియు ఉద్యోగాలలో ముందుకు వెళ్లేందుకు ప్రోత్సహిస్తాం. బాల్య వివాహాలను అరికడతాం. మహిళలను సమాన పనికి సమాన వేతనం పొందేలా చూస్తాం.
మహిళలకు సమాన పనికి సమాన వేతనం పొందేలా చూస్తాం.
కుటుంబంలో పనిచేసే ప్రదేశాలలో సమాజంలో మహిళలకు నాయకత్వం. కుటుంబంలో పనిచేసే ప్రదేశాలలో సమాజంలో మహిళలకు నాయకత్వం మరియు నిర్ద నిర్ణయాధికారం కలిగి ఉండటానికి కృషి చేస్తాం.
కుటుంబంలో పనిచేసే ప్రతి సమాజంలో మహిళలకు నాయకత్వం మరియు నిర్ణయాధికారం కలిగి ఉండడానికి కృషి చేస్తాం.
స్త్రీలకు బాలికలకు హింస లేని జీవితాన్ని అందించడానికి అన్ని రకాలుగా కృషి చేస్తాం.
స్త్రీలకు బాలికలకు హింస లేని జీవితాన్ని అందించడానికి అన్ని రకాలుగా కృషి చేస్తాం.
స్త్రీలకు ఆస్తి హక్కులు మరియు వారి ఆదాయంపై నిర్ణయాధికారం పొందటానికి కృషి చేస్తాం.
స్త్రీలకు ఆస్తి హక్కులు మరియు వారి ఆదాయంపై నిర్ణయాధికారం పొందడానికి కృషి చేస్తాం.
స్త్రీలకు బాలికలకు పౌష్టికాహారం అంది రక్త రక్తహీనతకి గురి కాకుండా వ్యక్తిగత పరిశుభ్రత పాటించేలా చూస్తాం.
స్త్రీలకు బాలికలకు పౌష్టికాహారం అంది రక్తహీనతకు గురి కాకుండా వ్యక్తిగత పరిశుభ్రత పాటించేలా చూస్తాం.
స్త్రీలకు సాంకేతిక విజ్ఞానం
స్త్రీలకు సాంకేతిక విజ్ఞానము మరియు నైపుణ్యాలు నేర్చుకునేందుకు మద్దతునిస్తాం.
మరియు నైపుణ్యాలు నేర్చుకునేందుకు మద్దతునిస్తాం. స్త్రీలు సామాజికంగా, ఆర్థికంగా మరియు రాజకీయంగా సాధికారత పొందటానికి మా సంఘాలు సమాఖ్యల ద్వారా నిరంతరం కృషి చేస్తాం.
స్త్రీలు సామాజికంగా, ఆర్థికంగా మరియు రాజకీయంగా సాధికారత పొందడానికి మా సంఘాలు సమైక్యల ద్వారా నిరంతరం కృషి చేస్తాం.
మంచిదమ్మా.